నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు. నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, నేను ఒక వీడియో తీసాము, సరిగ్గా ప్రాపర్గా సెట్ కాలేదు, అందుకని సెకండ్ టైం చూస్తున్నాము. ఇది ఏంటంటే చిన్న అవగాహన పర్పస్ కోసం మాత్రమే. చాలామంది సివిల్ డిస్ప్యూట్స్ పెండింగ్ ఉన్నప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి కేసులు ఫైల్ చేస్తుంటారు, లోయర్ కోర్టులో కేసు పెండింగ్ ఉంటుంది. దాని తర్వాత కొన్ని సందర్భాలలో లోయర్ కోర్టులో కేసు పెండింగ్, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. లోయర్ కోర్టులో వాళ్ళకు కేసు పెండింగ్ ఉంది, ప్లెయింటిఫ్కి డిఫెండెంట్కి మధ్య కేసు పెండింగ్ ఉన్నప్పుడు ఈ ప్లెయింటిఫ్కి టైటిల్ డిక్లరేషన్ సూట్ పెండింగ్ ఉంది, అందులో ఇంజంక్షన్ గ్రాంట్ అయ్యింది. అది దానికన్నా ముందు అతను 50 ఇయర్స్ నుంచి అతనికి వారసత్వంగా వచ్చిన ల్యాండ్లో అతను అనుభవంలో ఉన్నాడు. ఎవరైతే ఈ డిఫెండెంట్స్ ఉన్నారో వీళ్ళకి ఏ పేపర్ లేదు, అయినప్పటికీ కూడా వీళ్ళు డిస్టర్బ్ చేయటం వల్ల రిపీటెడ్గా వీళ్ళు డిస్టర్బ్ చేస్తుంటే వీళ్ళ పొజిషన్లోకి ఇంటర్ఫేర్ అవుతుంటే కనుక వీళ్ళు 3 సార్లు ఆల్రెడీ సివిల్ కేసులు వేసి పర్మనెంట్ ఇంజంక్షన్ తీసుకొని ఉన్నారు. కానీ ఫైనల్గా అయినప్పటికీ కూడా వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటే వీళ్ళకి టైటిల్ ఉన్నప్పటికీ కూడా తెలుసో తెలియకో డిక్లరేషన్ సూట్ వేశారు. డిక్లరేషన్ సూట్ పెండింగ్ ఉన్నది. డిక్లరేషన్ సూట్లో పర్మనెంట్ ఇంజంక్షన్, డిక్లరేషన్ సూట్లో ఇంజంక్షన్ గ్రాంట్ అయ్యింది, అది ఇంజంక్షన్ ఫోర్స్లో ఉంది, అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ ఇంజంక్షన్ కూడా ఉన్నది. ఆ సమయంలో వీళ్ళు ఎవరైతే డిఫెండెంట్స్గా ఉన్నారో వాళ్ళు కేసులో కంటెస్ట్ చేసి లోయర్ కోర్టులో కేసు గెలిచేదానికి వాళ్ళకు ప్రైమా ఫేసీగా మెటీరియల్ కానీ, లేకుంటే కనుక టోటల్ రికార్డు వాళ్ళ దగ్గర ఉన్న పేపర్స్ కానీ ఏవి అనుకూలంగా లేవు, లేక పేపర్సే లేవు అనుకో. అయినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఒక చిన్న రిప్రజెంటేషన్ పెట్టి Tahsildar దగ్గర ఆ రిప్రజెంటేషన్ కండక్ట్ చేయట్లేదు, Tahsildar is not conducting the survey basing on the representation అని చెప్పి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి consider the representation and pass appropriate orders అని చెప్పి డైరెక్షన్ తీసుకుంటారు. ఎందుకు హైకోర్టు అర్జీలు పెట్టినప్పుడు చాలా సందర్భాల్లో అర్జీనే కదా తేల్చేసేయండి, డిసైడ్ చేయండి అని చెప్పి డైరెక్షన్స్ ఇస్తుంటారు. కానీ వీళ్ళు Tahsildarతో కొల్లుడయ్యి వాళ్ళకు హక్కు లేకున్నా కానీ ఆ భూమిని కొలసమని చెప్పి ఎవరైతే కనుక ప్లెయింటిఫ్గా ఉన్నారో వాళ్ళకు సంపూర్ణ హక్కులు ఉన్నప్పుడు కూడా ఈ డిఫెండెంట్ మీద కోర్టును మిస్లీడ్ చేసి ఆర్డర్ తీసుకొని సర్వే కోసం ట్రై చేశారు. ఆ సర్వే కోసం ట్రై చేసినప్పుడు ఈ డిఫెండెంట్కి నోటీస్ వచ్చినప్పుడు ఈ డిఫెండెంట్ ఏం చేశారంటే తెలుసో తెలియకో అక్కడ మళ్ళీ లోకల్లోనే అప్రోచ్ అయ్యి యాక్చువల్గా అయితే కనుక ఆ ఆర్డర్ ఏదైతే సింగిల్ జడ్జి ఇచ్చారో ఆ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ రిట్ అప్పీల్ వేసుకోవాలి. కానీ అలా చేయలేదు. కానీ లోకల్లో మళ్ళీ కన్సల్ట్ అయ్యి తెలుసో తెలియక కదా లీగల్ అడ్వైస్ తీసుకోవడం వల్ల వాళ్ళకి సరిగ్గా అవగాహన ఉందో లేదో తెలియదు. మరి మనకి వాళ్ళు మళ్ళీ రిప్లై ఆ సింగిల్ జడ్జి ఇచ్చిన ఆర్డర్ ఎవరైతే కనుక గౌరవ హైకోర్టులో సింగిల్ జడ్జి ఆర్డర్ దగ్గర పొందారో ఆ ఆర్డర్ను వాళ్ళు ఉండే రికార్డుని బేస్ చేసుకుని వాళ్ళు డిసైడ్ చేసి ఉంటారు. కోర్టుది ఏమి పొరపాటు ఉండదు అక్కడ. కోర్టుని మిస్లీడ్ చేసి ఆర్డర్ తీసుకునే విషయము మళ్ళీ కోర్టుకే చెప్పాలి. కానీ అలా చేయకుండా ఆ లోయర్ కోర్టులో ఆల్రెడీ ఏదైతే కేసు పెండింగ్ ఉందో దానికి సంబంధించి ఓ లీగల్ నోటీసులు ఇచ్చారు. మళ్ళీ ఈ లీగల్ నోటీస్ ఇవ్వడం వల్ల Tahsildar ఎంక్వైరీ చేయకన్నా కానీ లేకుంటే కనుక సర్వే చేయకుండా కానీ ఆగడు. ఎందుకంటే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది కాబట్టి. కోర్టు డైరెక్షన్ ఏమని చెప్పింది? సర్వే చేయాలని అని చెప్పలేదు. కరెక్ట్గా వీళ్ళదే ల్యాండ్, వీళ్ళకి సర్వే చేసి వీళ్ళకి అనుకూలంగా ఇవ్వని చెప్పదు. Consider the representation and decide the issue అని చెప్పి డైరెక్షన్ ఇచ్చినప్పుడు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వీళ్ళు అక్కడ లోకల్ ఏదో మ్యానుఫ్యాక్చర్ చేసుకొని మేనేజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సర్వే కండక్ట్ చేసేదానికి వచ్చారు. ఆ సమయంలో సర్వే అయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనం అప్రోచ్ చేయాలనుకోండి, మనం ఏమంటామంటే entire survey and boundaries act కానీ, లేకంటే కనుక rights in land and pattadar passbooks యాక్ట్లో కానీ ఎక్కడా కానీ ఓనర్ కాకుండా కూడా సంబంధం లేని వ్యక్తి వచ్చి అప్లికేషన్ పెట్టి సర్వే కోసం ట్రై చేసేదానికి లేదు. ఈవెన్ ఓనర్ అయినా కానీ టైటిల్ డిస్ప్యూట్గానే ఉంటే కనుక కాంపిటెంట్ సివిల్ కోర్టుకు వెళ్ళాలనేది లా చెప్పేది. అంత ఎక్స్ట్రీమ్ స్టేజ్లో సివిల్ డిస్ప్యూట్ ఉన్నప్పుడు, లోయర్ కోర్టులలో ఇంజంక్షన్స్ అనుకూలంగా ఉన్నప్పుడు, ఆల్రెడీ వేరే సివిల్ సూట్లలో ఎవరైతే ప్లెయింటిఫ్ ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఆర్డర్లు ఉన్నప్పుడు హైకోర్టుకు అప్రోచ్ అయ్యి ఆర్డర్లు పొందేదానికి ప్రయత్నం చేయకూడదు. అర్జీలు బేస్ చేసుకుని హైకోర్టుకు అప్రోచ్ అయ్యి ఆర్డర్లు తీసుకోకూడదు అనేది జనరల్గా అందరికీ తెలిసిన లీగల్ పొజిషన్ అది. కానీ కోర్టును మిస్లీడ్ చేసి ఆర్డర్ తీసుకొని ఎవరికి ప్రయత్నం చేయడం జరిగినది. ఇదంతా చెప్తూ ఏదైతే Tahsildar సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్ట్ను ఛాలెంజ్ చేస్తే ఈవెన్ సింగిల్ జడ్జ్ ఆర్డర్ని కానీ సెటిసైడ్ చేయడం జరిగింది. దాని తర్వాత Tahsildar ఆర్డర్ కానీ సెటిసైడ్ చేయడం జరిగింది. అంటే ఏంది ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కోసారి మీకు కరెక్ట్గా అవగాహన లేని సందర్భాల్లో ఈ విధంగా ఈ వాది ప్రతివాది అంటే ప్లెయింటిఫ్ డిఫెండెంట్స్ మధ్య మల్టిపుల్ లిటిగేషన్స్ జరుగుతుంటాయి. అంటే అందరూ అట్టుంటారని కాదు, కొందరు ఏదో మిస్లీడ్ చేసే ఉద్దేశంతో అలా మిస్లీడ్ చేశారనుకోండి క్లయింట్లని, లాస్ట్ గెలిచేది ఏముండదు. అలా మిస్లీడ్ చేసి కోర్టులో ఆర్డర్ తీసుకోవడం వల్ల అల్టిమేట్గా సక్సీడ్ అయ్యేది ఎవరికి రికార్డు కరెక్ట్గా ఉంటుందో వాళ్ళే గెలుస్తారు కోర్టులలో. కానీ ఇది ప్రొలాంగ్ టైం, దానివల్ల ఒక ఆర్డర్ ఇన్వైట్ చేయడము, దాన్ని తీసుకుని ఆ Tahsildar ఇచ్చిన ఆర్డర్ ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ అప్పీల్కి పోవడం, ఆర్డీఓ కోర్టుకి, మళ్ళీ జాయింట్ కలెక్టర్ దగ్గరికి అప్పీల్ పోయి లేట్ అయిపోతుంటుంది. దానివల్ల ఏమవుతుందంటే వ్యవస్థల మీద ఎందుకు ఇంత లేట్ అవుతున్నది, నాకు అంతా రికార్డు ఉన్నా కానీ అని చెప్పి ఒక ఇబ్బందికర పరిస్థితులు తయారవుతుంటాయి. కాబట్టి మీరు లాలో ఉండే ఇటువంటి చిన్న చిన్న సూక్ష్మాలు తెలుసుకోవాలి. ఇటువంటి అవగాహన మీరు పెంచుకుంటే కనుక ఏదైనా లిటిగేషన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు కానీ, మీ వరకు ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు ఆ లిటిగేషన్లోంచి కానీ ఆ యొక్క చట్టపరమైన సమస్యల్లో నుంచి ఎలా బయటపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మీకు ఎప్పుడైనా టైటిల్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీరు అవగాహనగా ఉండి మీరు ఇంకా హైకోర్టుకు వచ్చి డైరెక్షన్ తీసుకోవచ్చు కావాలంటే. అంతేగాని మీరు సింగిల్ లోయర్ కోర్టులో అన్ని ఇంజంక్షన్లు ఉన్నప్పటికీ కూడా మీరు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోకపోవడం పొరపాటు. రెండోది వచ్చేసి Tahsildar సర్వే కనెక్ట్ చేసేదానికి ముందుకు వచ్చినప్పుడు దాన్ని ఛాలెంజ్ చేస్తూ మీరు హైకోర్టుకు చెప్పాలి. అట్లా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇటువంటి విషయాలలో మీరు అవగాహన పొంది ఉంటారని చెప్పి, ఇటువంటి విషయాలు తెలుసుకొని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, ఉంటానండి.